నాదెండ్ల మండలం అప్పాపురం గ్రామంలో జన జాతర, మహిళల జాతర. సైకో పోవాలి, సైకిల్ రావాలి, జగన్ రెడ్డి నిన్ను అధికారంలో నుంచి దింపుతున్నాం, నీ సీటు ఖాళీ చేయని నినాదంతో నాదెండ్ల మండలం అప్పాపురం దద్దరిల్లింది. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సతీమణి పత్తిపాటి వెంకట కుమారి పాల్గొన్నారు. జగన్ రెడ్డిని గద్దె దించడమే లక్ష్యంగా గ్రామాలు గ్రామాలు ఒక పండగలాగా దుర్మార్గుడు రాక్షసుడు వెళ్లిపోతున్నాడనే ఆనంద ఉత్సాహాలతో సైకో పోవాలి, సైకిల్ రావాలని ఒక పండగలాగా గ్రామ ప్రజలు కేరింతలతో ఉత్సాహాలతో చేశారు. ప్రజలు ఆస్తులు కాజేయటానికి జగన్ రెడ్డి ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం వ్యవహరిస్తున్నాడు. గతంలో రాజధాని మార్చాను అని మూడు రాజధానులు పెట్టి ప్రజలను మోసం చేసి అభివృద్ధి చేయకుండా ప్రజలన్నీ రక్త మాంసాలు తినే విధంగా దోచేసిన ఘనత ఈ జగన్ రెడ్డిది. జగన్ రెడ్డి అరాచకాలు ప్రజలకు తెలుపుతూ చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధంగా అండగా ఉంటూ సూపర్ సిక్స్ పథకాలను అమలు పరుస్తూ ప్రజలకి తోడుగా ఉంటాడో ప్రజలకు తెలియపరిచిన టీడీపీ నాయకులు.
సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మన భూముల్ని అందరిని చూసి మళ్ళా ఈ ఊరు మంచి మెజార్టీ తెప్పిస్తారని అనుకుంటున్నాను. ఈ సైకో జగన్ పోవాలంటే మళ్ళా మీరందరూ సైకిల్ గుర్తు మీదే ఓటు వేయాలి. ఈ ఈ కక్షపూరిత రాజకీయాలందరినీ కూడా మనల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని మనం అధికారంలో ఉంచకూడదు. మనము ఒక్కసారి జగన్ చూద్దామని చెప్పి మనం అందరం ఓట్లేసి గెలిపించాము. కానీ చూసాము, అందరూ ఏదో రకంగా ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడి ఉన్నారు. దయచేసి మళ్ళా వాళ్ళకి ఓటు వేసే అవకాశం వచ్చింది, వాళ్ళ ఇంటికి పంపించే టైం వచ్చింది. తప్పనిసరిగా మీరందరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద వేసి పుల్లారావు గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని చూస్తున్నాను. ఈ రోజు ఈ అప్పాపురం గ్రామంలో
అమ్మాలన్నా మన ఆడబిడ్డకు ఇచ్చుకోవాలన్నా ఈ రోజు అన్ని కూడా పెండింగ్ లో పడిపోతాయి. అన్ని పొలాల తరతరాల నుంచి మన తాతల నుంచి వచ్చే పొలాల మీద వాళ్ళ బొమ్మలే
Song mixed by D J Praveen from Muthalapadu.
దయచేసి ఈ జగన్ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించకపోతే మనం అభివృద్ధిలో వెనకబడిపోతాము. దయచేసి అప్పాపురం గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఒక్కసారి మళ్ళీ
కట్టాలి, శిస్తు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి
ఒక సైకో మనస్తత్వం ఉండగా సీఎంని మాత్రం తల్లిని చెల్లిని కూడా తల్లిని చెల్లిని కూడా పట్టించుకొని సీఎం మనకు అవసరమా? ఇక్కడ పోటీ చేస్తున్న గుంటూరు అభ్యర్థి మనకు అవసరమా? అలాగే నెల్లూరు అభ్యర్థి మనకు అవసరమా? దయచేసి మనకు లోకల్ గా ఉండే పుల్లారావు గారే మన అభివృద్ధి సంక్షేమం చూస్తారు. దయచేసి మీరందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని అప్పాపురం గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే మే పదమూడు ఎలక్షన్స్ లో మీరు మూడో నెంబర్ పత్తిపాటి పుల్లారావు గారి సైకిల్ మీద, అలాగే నాలుగో నెంబర్ శ్రీకృష్ణ దేవరాయలు ఎంపీ గారి గుర్తు మీద వేసి సైకిల్ గుర్తు మీద మంచి మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.